నాకు తెలీదు, గుర్తులేదు అది. ఇదే టైప్లో ఆడ పెట్టున్నారు. అంటే అది పాటకచేరీ కూడా కాదు, మామూలుదే టేబుల్ వేస్తున్నారు. వీడు లోకేష్ ఎద్దోడు అనేవాడు ఒకడు, నేను ఆ బల్లల మీద కొనుక్కున్నాం.
ఉమ్,
నాకు ఉన్నట్టుండి మెలకు వచ్చింది.
ఉమ్,
డబ్బులు మళ్ళీ ఏదేస్తున్నాం ఆల్రెడీ.
ఉమ్.
ఒరే లోకేష, డబ్బులు తగ్గినీరా, సగం మాలే ఉన్నాయిరా అంటే
ఆ,
వీడేం చెప్పాడు లోకేష్, నేను తీసి పెట్టినా లేనా అన్నాడు.
నేను చూసాను నిద్రలో. ఆ, ఆ,
నిద్రలో హ్యాపీ అని మళ్ళీ పనుకున్నా.
ఆ,
ఉదయాన్నే ఓడి లేపాడు నన్ను.
ఆ, ఆ,
లోకేష్ లేపి ఏమన్నాడు, అన్నా డబ్బులు కనపడడం లేదన్నా అన్నాడు. నా కూడా కొనుక్కో అన్నాడు డబ్బులు.
ఆ.
సర్లే వీడు నిజాయితీ కూడా సరే జాగ్రత్త పెట్టాడులే, మనం పిల్లోడు కదా, వాడు భయస్తుడు కదా అని చెప్పి నేను అనుకున్నా. ఆడ తీరా చూస్తే ఉదయాన్నే నన్ను లేపి నో నో వంశీ లేనా అంటున్నాడు. ఏమిరా అంటే నో డబ్బులు కనపడడం లేదన్నా అన్నాడు. డబ్బులు కనపడడం లేదన్నా నువ్వు తీసి పెట్టావంట కదా. నేను ఏడ తీసి పెట్టానన్నా, నాకేం తెలుసు. ఒరే నిన్ను రాత్రి లేపాను కదరా, డబ్బులు పోయినరా అంటే నేను తీసి పెట్టానన్నావు కదరా అంటే ఇప్పుడు ఎవరు చెప్తారా సమాధానం అంటే నాకు తెలీదు, నాకు సంబంధం లే అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఆ.
అప్పుడు ఎవరు బాధ్యుడు దానికి? వరుసగా వచ్చారు రౌండ్. నువ్వు ఏడే కదా కొనుక్కున్నావు, లక్ష్మక్క, మా బావ, ఇంకోరు ఎవరో వచ్చారు, నన్ను వేసుకున్నారు.
ఎవరెవరా ఎవరెవరా? ఆ, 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 ఆ.
బావా నేనేం చేశాను బావా, సగం పొద్దుగడ నేను లేపాను బావా వాడిని, వాడు వినలేదు, డబ్బులు నేను తీసి పెట్టాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ నమ్మకంతో నేను ఇంకా డేరుగా పనుకున్నాను.
ఆ,
ఏది రాత్రికి సగమే నేను లేచినప్పుడు డబ్బులు, ఏది ఇంక పూర్తిగా ఈడు లేపేటప్పటికి ముక్కాలు బాగా ఈరిపోయినాయి.
ఆ, ఉమ్,
అందిన కాడికి సగం లాగేసుకొని వెళ్ళిపోయారు.
ఉమ్,
అప్పుడే లేపేయండి. ఒరే డబ్బులు పోయినాయంటే లేదు నేను తీసి పెట్టానా అని అన్నాడు.
ఉమ్,
ఎంత కసురుకున్నాడంటే అమ్మా జాగ్రత్త చేసాడు అనుకుని నేను కొనుక్కున్నాను.
ఉమ్.
ఉదయం ఓడి లేపి ఆ డబ్బులు లేవనా అంటే ఏం బాధ్యత, వాడి పాడుకు నాకు సంబంధం లేదు, వాడు వెళ్ళిపోయా. దానికి ఎవరు రెస్పాండ్? నేనా?
అందరూ వచ్చి నిన్ను తిడుతున్నా కదన్నా, ఇతను ఏం చేస్తున్నాడు లోకేష్?
ఆడ మూల కూర్చొని నవ్వుకుంటున్నాడు, మూల కూర్చొని నవ్వుకుంటున్నాడు. ఎందుకంటామేమో ఈయన రాత్రి లేపింది కల్లా అనుకున్నాను నేను, నిజమేను సార్ తిట్టుకొని వెళ్ళి అయినా కదా తిడతాం, మన జోలికి రాలేదు కదా అని ఓడు ధీమా ఓడిది.
ఆ, ఆ, ఆ. సరేగానే ఇంకేడే కొనుక్కో, లోకేష్ గారు లేపుతాడులే.
నేను ఓడిని నమ్మి అసలు కొనుక్కోను.
లేదా మేనేజర్ నంబర్.
నేను ఒక్కడనైనా కొనుక్కుంటా, మీరు అందరూ పోండి, రాత్రి ఎట్టే కూర్చొని ఉంటా. ఓడిని నమ్మిగా ఇంకా కూర్చోను కొనుక్కోను.
ఆడే.
ఇక్కడ కొనుక్కోవచ్చు కదనా.
నేను కొనుక్కోను నాయన, ఓడిని నమ్మి నేను కొనుక్కుంటే నేనాడ నాకు దెబ్బలే, ఇంకేముందా, అవి జరిగే పనులు కదా.
ఆ, ఆ.
లచ్చందో నన్ను నమ్ముకొని మునుకోపో.
నేను ఇంటికి పోతాలే.
నేను ఇంటికి పోతా, వాళ్ళన్నా ఒక దెబ్బ కొట్టారో వదిలేశారు. ఆ మానవుడు నమ్ముకుంటే నేను ఆడి తెచ్చాను ఆ డబ్బులా? ఇప్పుడు 5,000 పోయింది అనుకో, 10,000 అంటాడు. నేను ఆడి తెచ్చానా? నాకు వద్దు నాయన, నేను అటు పోయి మీరు వద్దు, మీ పొత్తు వద్దు, సొంతంగా పోయి ఇంట్లో కొనుక్కుంటా నేను.
మీరు వద్దు, మీ పొద్దు.
ఉదయాన్నే వస్తా, 10 దాకా ఉంటా, 10 గంటలకి జంపు, అంతవరకే మంది. అసలు నేను ఈ అసలు నమ్మకూడదు లోకేష్ని.
భయంతో వచ్చిన ఏందన్నదే.
వచ్చిన మీనింగ్ అది.
నో, 20 సంవత్సరాలు అయింది కదా, మీ మధుర జ్ఞాపకాలు ఇంకేమన్నా ఉంటే చెప్పన్నా.
ఉంది ఉంది ఉంది.
ఆ,
ఇంకోటి ఏందిరా అంటే, హైదరాబాద్లో బొమ్మ బుక్ చేసాం,
ఉమ్,
భారీ బొమ్మది.
ఉమ్,
దేంట్లో తేవాలా? పద్ధతిగా కమిటీ సభ్యులు ఐచరో లేకపోతే లారీయో లేకపోతే లారీయో లేకపోతే ఏదో ఒకటి పెట్టాలా.
ఉమ్, ఉమ్.
అంత దోస్తు పెట్టారు. ఆ దోస్తులు ఎంతమంది పోయాం నుంచి అది అడగాలి కదా, అది ఎంతమంది
ఎంత
అందులో
పోయామని.
ఎంతమంది అన్నా?
సురేష్ అన్న
ఆ,
దాని డ్రైవర్
అయిపోయా సగం.
ఆ,
కాదాయన సురేష్ అన్న వచ్చింది, మాకు సపోర్ట్గా వచ్చాడు.
ఉమ్, ఉమ్.
అంటే వీళ్ళు కొనుక్కో ఉంటారు, మనం కూడా కొనుక్కోవచ్చులే, టైంపాస్ అయిపోద్ది వీళ్ళతోటి, మనం కూడా జాలీగా హైదరాబాద్ పోయి వచ్చినట్టు ఉంటుంది అనుకున్నాడు పాప సురేష్ అన్న కూడా.
ఆ, ఆ,
కానీ ఆడ పోయేదాకా తెలియదు దానికి విషయం.
ఆ.
ఒరే ఒరే వీళ్ళు నన్ను ఎందుకు తీసుకొచ్చారా, నన్ను డ్రైవర్గా తీసుకొచ్చారు వీళ్ళు, అభిమానంతో నన్ను తీసుకోపోలేదు అని ఆయనకి అర్థమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకేం అర్థమైందిరా అంటే, ఈడు పిల్లోడు, లోకేష్ అనేవాడు పిల్లోడు, సరేలే బొమ్మ పెట్టేశారు కదా, వాళ్ళు పెట్టడం కూడా ఏంది, క్రెయిన్లు గిన్లు ఏం లేవు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఒక బకెట్ లేపారు, రెండో బకెట్ లేపి తోసేశారు లోపలికి.
ఉమ్,
ఈడ నుంచి పోయింది 10 మంది పోయాం.
ఉమ్, ఉమ్,
10 మందిలో ఆ పక్క ముందు పక్క కూర్చున్న వాళ్ళందరూ సేఫ్.
ఉమ్,
ఈడు మా పక్క నిలబడ్డాడు, అశోక్ అనే లోకేష్ అనేవాడు.
ఉమ్, ఉమ్,
ఈ నేను చేశాను, ఒరే నువ్వు పిల్లోడు కదా, నువ్వు ఎందుకులే, నువ్వు ఈ పక్క పోయి ముందు కూర్చోరా అని చెప్పి ఈయన్ని కూర్చోబెట్టేశా.
ఉమ్, ఉమ్,
ఏది ఇట్లా పీఠం ఉంటుంది, ఆ పీఠం మీద కూర్చోబెట్టేసేయండి.
ఉమ్, ఉమ్,
సరే మాకు ఏదైనా అవకాశం వస్తుందిలే మధ్యలో ఏమన్నా మారుతుంటే 700 కిలోమీటర్లు నరకానికి మీనింగు
ఉమ్, ఉమ్.
అంతే.
ఇప్పుడు అబ్బాయి లోకేష్ అని అబ్బాయి
బొమ్మ బొమ్మ బొమ్మ.
ఇటు తిరిగేదిలే, ఇటు తిరిగేదిలే, ఆటో ఇటు వాలినప్పుడు బొమ్మ ఇటు వాలిపోద్ది.
ఆ, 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 ఉమ్, ఆ,
అప్పుడు మేమేంటంటే ఇది యాంగ్లేరు ఇటు అతుక్కునేది. సరే అని చెప్పి అయిపోయింది. ఈ కష్టాలు పడ్డాం. ఒక దగ్గర మా ధర్మతల్లి ఒకటి వచ్చింది, ఆపండి అయ్యా మేము అదన్నా తీసుకుంటాం ఆ తీర్థం అని అంటే, ఆ తీర్థానికి కూడా ఆపల.
ఉమ్, ఉమ్.
ఏం చేయాలా మేము?
అందుకేనా నాయనా.
నేను అందుకే ఆ రోజే డిసైడ్ అయ్యా. తర్వాత కూడా మళ్ళీ నా కర్మ బట్టి మళ్ళీ పోయా నేను హైదరాబాద్కి.
సరే కదా,
ఎవర్రా?
రెండోసారి పోయా
రెండుసార్లు యాడ్ చేసి
జిలేబీ బొమ్మ.
జిలేబీ బొమ్మ.
జిలేబీ బొమ్మ.
ఆడేం ఉండదులే, మొత్తం లారీ పెద్ద లారీ కదా, హ్యాపీగా కొనుక్కోవచ్చులే అని అట్ట కూడా పోయాను. రెండోసారి కూడా తప్పు చేశాను నేను, ఇలా నమ్మి మా కమిటీ వాళ్ళని నమ్మే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే పోయా. పోయిన తర్వాత ఏం జరిగిందిరా అంటే, రెండోసారి ఏం చేశానంటే, సరేలే మన బొమ్మే కదా, మన సెంటరే కదా, ఫస్ట్లో ఉన్నట్టున్నది లారీ కదా ఇది, సరేలే అనుకొని పోయా.
బాధ అయింది. ఎన్ని ఆశలతో.
ఎన్నో ఆశలతో పోయి హ్యాపీగా కొనుక్కోవచ్చులే బొమ్మ, ఆడ పోయి శుద్ధంగా కొనుక్కోవచ్చులే అని పోయా. కానీ ఆడకపోతే ఎన్నో అడుగుల బొమ్మ అనుకున్నాం మేము,
ఉమ్.
7 అడుగుల బొమ్మది. హైదరాబాద్లో బుక్ చేసాం 7 అడుగుల బొమ్మని.
7 అడుగులు. ఉమ్,
ఇది నెల్లూరు జిల్లాలో లేక హైదరాబాద్లో బుక్ చేసాం.
ఉమ్,
అది
ఉమ్.
ఏం వాళ్ళది పాము.
నావాలు.
దానికి మొదలే లేదు.
దానికి మోడలే లేదు అసలు.
ఆ,
బొమ్మ వినాయకుడిని తెచ్చాం. సరే అని చెప్పి పోయానా. సరే 7 అడుగుల బొమ్మ అయినా కానీ సరేలే అనుకున్నా. ఆడకపోతే ఆ లారీలో ఇంకో బొమ్మ పెడుతున్నారు.
ఉమ్,
ఓహో, రెండు కలిపి తెచ్చారా?
ఏది బాలాజీ నగర్ వాళ్ళది.
ఉమ్,
వాళ్ళది ఎంత ఉంది, మనం స్టేజ్ ఎంత కట్టున్నామా అంత ఉంది బొమ్మ.
ఉమ్, ఉమ్,
మన బొమ్మ పెట్టడం పెట్టడం ఏది మన అరుణాచలం ఇది బొమ్మ పెట్టడం పెట్టడం ఇంకా కదలది.
ఉమ్,
అట్టు కదలడంలో ఇటు కదలడంలో శిల్పం అయిపోయింది అంతే. ఇది వీళ్ళ బొమ్మ ఇట్ట వాలిపోతుంది, ఇట్ట వాలిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీడు మావోడు సునీల్ గారు చూస్తే నిద్రపోతున్నాడు, గురకలు పెడతాడు.
ఉమ్,
ఈ పక్క బాలాజీ నగర్ వాళ్ళు బొమ్మ వచ్చిన వాళ్ళు వాళ్ళు నిద్రపోతున్నారు.
ఉమ్.
నాకా తపన,
ఉమ్. ఇదేంది ఇదే?
నాకా తపన. ఏంది ఈ నుంచి అఫిషియల్గా పోయా షూ కొనుక్కొని, ఏది షూ
ఆ, ఆ.
కేసీఆర్ని కలుద్దామని
కొనుక్కొని మన ఏముండదు కదా ఏముండదు అనుకొని పోయా.
అవునులే, క్లాస్గా మెయింటైన్ మెయింటైన్.
షూ కొనుక్కొని క్లాస్గా పోయి బొమ్మ వేసుకొని బండ్లు వేసుకొని వచ్చాడు కదా అని పోయా.
ఇప్పుడు అవి కూడా తేలేదు కదా.
ఆడకపోతే షూ కూడా లేవు.
ఆ, షూ కూడా పోయినాయా?
లేదు, పోయినాయి పోయినాయి.
ఆడ కర్రలెత్తే వాళ్ళు ఎవరున్నారా బొమ్మకే? వాళ్ళ బొమ్మ కూడా నేను కర్రలెత్తా.
తోట్లే
దోట్లు వైర్లు కనీసం ఒక 15 కిలోమీటర్లు నడిపించారు నన్ను.
ఆ, ఆ.
ఆడ కూడా చెప్పులు లేవు,
అబ్బా.
దేని ఒకలైంది
చెప్పులు లేవు, అది చెప్పులు అంట షూ కూడా లేవు, నడవలేము.
ఉమ్, ఉమ్,
జాపరా
చెప్పులు తీసి షూలు తీసి బండిలో పెట్టేశా,
ఉమ్,
బండిలో పెట్టేశా. ఇంకా నుంచి ఫ్యాన్ డేట్ దాకా జరుపుకొని ఎత్తుకుంటా వచ్చాను రోడ్డు హైవే దాకా 15 కిలోమీటర్లు నడిపించారు.
ఉమ్. అబ్బా. ఆ.
ఇది డోటు. అందువల్ల ఏంటంటే నేను బొమ్మ కాడికి రాను, ఇంకా
ఆ. నువ్వు రాకపోతే ఎట్టనా?
సమస్య లేదు నాయన.
అన్నా నేను చూసుకుంటాలే నానే.
ఈ బొమ్మ కాడికి కూడా వచ్చాను, డోట్లు గీట్లు అది ఈడ కూడా పట్టించాలని చూశారు.
ఆ, ఆ,
ఎవరునా
ఇది ఈ బొమ్మకు కూడా
ఆ.
ఎవరునా?
ఆడ ఇరకపోయి తాత వెనక ఇచ్చి గమ్ము వచ్చేసారు అందరూ.
నేను పట్టుకోను కదా ఈ బొమ్మ కాడ.
అడిచేసి గమ్ముకొచ్చారు. ఏడా
అదే చెప్పేది ఏందా, వేరే వాళ్ళు పట్టుకున్నారు.
పూర్తిగా ఇను. ఈడ కూడా ఏంటంటే ఇది ఎత్తట్లేదు, ఇది ఫుల్ టైట్గా ఉందా అని అన్నారు. సరేలే పాపం ఒకటేలే కదా అని చెప్పి అనుకున్నా.
పట్టుకున్నారా, వదిలేసి వచ్చి వాళ్ళు వినారు.
కర్ర పట్టుకోగా ఎవరి పాటుకు లేకపోయారు, కర్ర నాకు ఇచ్చేసావు ఏంది.
ఇంకా వచ్చినోడు లేడా?
ఆడే అనుకుంటే సరే హైదరాబాదు ఏడాడో జరిగింది అనుకుంటే మన సెంటర్లో కూడా ఇదే జరిగింది అవమానమా.
ఆహా, ఇచ్చినోడు కూడా లేడు పక్కన ఆయన
ఉమ్,
అందువల్ల ఏంటంటే ఆడ చూశానా,
ఎత్తుతాడులే.
ఉమ్,
నాకు చేయి బాగాలేదు, నాకు దడ దడదగా ఉంది, నేను ఎత్తలే, ఈ కర్ర కూడా వంగిపోతుంది అని చెప్పి వదిలేసా.
ఉమ్. ఆ, ఆ.
ఇంక వాళ్ళ బాధలు వాళ్ళు పడ్డారు. నేనాడెత్తాను అన్ని వైర్లా, అమ్మ నా వల్ల కాదు. అందువల్ల ఏంటంటే బొమ్మ ఏడైనా బుక్ చేసుకోండి,
ఉమ్. వస్తావా దండం పెట్టుకుంటా.
7 రోజులు ఇక్కడ కొనుక్కుంటా.
ఉమ్,
నేను లేపుతాలేనా ఉదయం?
నువ్వు అసలు లేపబల్లే, నువ్వు అసలు ఉండబల్లే పక్కన, ఈడుంటే అసలు కొనుక్కోబల్లే.
వాడు శిష్యుడుగా చిన్నప్పటి నుంచే.
శిష్యుడైనా ఈయన్ని నమ్మి అసలు కొనుక్కోబల్లే.
అనా
సో ఒరిజినల్ బంగారు పెట్టినా కూడా వినాయకుడికి ఈయన్ని నమ్మి కొనుక్కున్నావు అనుకో,
ఆ. ఒరేయ్, ఇదేందిదా?
అనా హైదరాబాద్ పోతే సంకలో బునుకో పెట్టుకున్నావు కదనా?
ఆహా, మన కోసం వెలగనట్టుంది.
ఈ సంకలో పెట్టి కొనుక్కోబెట్టినట్టే అప్పుడు నాకు తెలియదు కదా నీ గురించి.
ఆ,
ఈడ డబ్బులు పోయిన తర్వాత తెలిసిందా. నన్ను ఆ విధంగా తిడుతుంటే వాళ్ళు ఈడు ఆ మూల కూర్చొని నవ్వుకుంటున్నాడు, ఈడు
అటు నవ్వుకోబెట్టుకో కదన్నా ఈరోజు చెప్పుకుంటున్నావా?
చెప్పుకుంటున్నాడు కదా. ఇప్పుడు నిజంగా ఈ మామూలు డూప్లికేట్ ఆభరణాలు కాబట్టి సరిపోతుంది.
ఆ, ఉమ్.
ఒకవేళ బంగారు పెట్టి ఈయన్ని నమ్మి కొనుక్కుంటే నా పరిస్థితి ఏంది?
ఏముంది ఆయన ఎవరో చెప్పి ఆటో వేసుకొని ఉండాలా?
ఆటో కూడా లేదు, ఆటో కూడా ఎత్తుకొని వెళ్ళిపోయి
రెండు కిడ్నీలు అవి అమ్ముకోవాల్సి వస్తుంది.
ఎవరు తీసుకోరు.
ఒక ఆటో ఒకటి, ఒక కిడ్నీ నాది, రెండు అమ్ముకుంటారు.
అనా నేను ఉంటాలేనా సపోర్ట్కి కానీ.
ఆ.
ఐదుకి ఒక కిడ్నీ అయిపోయేదానికా?
కాదు, ఆపరేషన్ అయితే గమ్ము ఇంటికి తీసుకొచ్చి పనుకోబెట్టేదానికి.
ఒక కిడ్నీ అయిపోయేదానికా? అది దానికన్నా ఉపయోగపడతాడు. ఆడపోయి అది కూడా ఆడపోయి అది బెడ్ మీద కొనుక్కోబెట్టి కూడా.